గుత్తి టౌను మరియు గుత్తి మండల ప్రజలందరికీ కూడా నమస్కారం. నేను గుత్తి పోలీస్ స్టేషన్ సిఐని, నా పేరు వెంకటేశ్వర్లు. సో అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. సో ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా యొక్క విన్నపం ఏమంటే, గుత్తి టౌన్లో చాలా చోట్ల ప్రభుత్వ ఉద్యోగస్తులు, తర్వాత టీచర్సు, ఇతర పనులకు పొద్దున లేస్తేనే పోయేవాళ్ళు, ఊరికి కొంచెం అవుట్స్కట్స్లో ఇల్లు కట్టుకొని చాలా ఇల్లు ఉన్నారు. సో ఇటీవల అవుట్స్కట్స్లో కొద్దిగా దొంగతనాలు, అవుట్స్కట్స్లో అనుమాన వ్యక్తులు తిరగడం ఇవన్నీ కూడా మా దృష్టికి వస్తున్నాయి. సో అందరికి కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక విన్నపం ఏమంటే, ఒక మంచి కెమెరా, ఒకటి రెండు కెమెరాలు పెట్టుకుంటే అంతా ఒక పదివేల రూపాయలు ఖర్చులో మీ ఇంటికి క్షేమంగా బయట కవర్ అయ్యేటట్టు ఒక రెండు కెమెరాలు బిగించుకుంటే చాలా మీకు సౌఖ్యంగా ఎలాంటి అఫెన్స్లు మీ బైకులు కానీ, మీ ఇళ్లలో ఎటువంటి దొంగతనాలు, తర్వాత మీ చుట్టుపక్కల ఎవరు అనుమానితులు కానీ లేకుండా ఉంటుంది. ఈ మొబైల్ ఫోన్స్ మోషన్ మీరు అది అది డిటెక్టర్ పెట్టుకుంటే మీరు ఎక్కడున్నా మీ సెల్ ఫోన్లో అలారం వచ్చేస్తుంది. సో మీరు ఇంట్లో ఉన్న, అక్కడ స్కూళ్ళలో పనిచేస్తున్నా, లేదా ఎక్కడైనా ప్రభుత్వ ఆఫీస్లో ఉన్నా మోషన్ డిటెక్ట్ అయిన వెంటనే మీకు అలారం వచ్చేట్టు పెట్టుకోవచ్చు. చాలా లేటెస్ట్ టెక్నాలజీ వచ్చినాయి. ఎంత పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ ఇంటి భద్రత మీరు చేపట్టిన వాళ్ళు అవుతారు. ఎన్నో మీ కష్టార్జితంతో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీరు ఇల్లులు, మీ కలల ఇల్లులు నిర్మించుకుంటారు. ఒక్కసారి ఆ ఇంట్లో ఏదైనా అఫెన్స్ జరిగినా మీరు జీవితాంతం మీరు కష్టపడి దాచుకున్నటువంటి డబ్బులు, నగలు అన్ని కూడా దొంగతనాలకు గురవుతున్నాయి. సో వాటిని రక్షించుకునే క్రమంలో సాధ్యమైనంత అందరూ కూడా కొత్త కొత్త టెక్నాలజీ కెమెరాలు వచ్చినాయి, తక్కువ కాస్ట్లో వచ్చినాయి. సో మీ అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విన్నపం ఏంటంటే, మంచి కెమెరాలు, నైట్ విజన్ ఉన్న కెమెరాలు, మోషన్ క్యాప్చర్ చేసే కెమెరాలు మీరంతా ఆన్లైన్లో చూస్తే కూడా మీకు అన్ని ఈజీగా దొరుకుతాయి. తక్కువ డబ్బులకు మంచి కెమెరాలు ఉన్నాయి. సో దయచేసి ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో కెమెరాస్ అన్ని బిగించుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రత్యేకంగా ఒక మనవి చేస్తున్నాము. anantapur జిల్లా ఎస్పీ గారు, మా ఎస్పీ గారు కూడా సో ప్రజలందరినీ కూడా అవేర్నెస్ చేయాలా, సీసీ కెమెరాలు సాధ్యమైనంత ఎక్కువ స్థాయిలో ప్రజలందరూ పెట్టుకునేదానికి వాళ్ళని కూడా మోటివేట్ చేయాలనే ఒక కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ రీచ్ అయ్యేదానికి వాయిస్ మెసేజ్ రూపంలో మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ దీ దిశగా ఆలోచించి పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఎంతో రక్షణ ఉంటుంది మీ ఇళ్లకు అనే ఒక విషయాన్ని దయచేసి అందరూ ఆలోచించవలసిందిగా పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా పగులుపూట కానీ రాత్రిపూట కానీ ఎక్కడ ఎలాంటి అనుమానిత వ్యక్తులు మీ ఏరియాలో తిరుగుతుంటే ఏమాత్రం సంశయించకుండా వన్ జీరో జీరోకు డయల్ చేయండి. వెంటనే మా టీమ్స్ అక్కడికి వస్తాయి. అలా ఒకటి రెండు సార్లు మా టీమ్స్ అక్కడికి వచ్చాయంటే మీ ఏరియా సేఫ్ అయిపోతుంది. Not only దొంగలు, అనుమానిత వ్యక్తులు కాదు, మీకు ఏ సమస్య ఉన్నా కూడా వన్ జీరో జీరో కొడితే వెంటనే నిమిషాల్లోనే మా పోలీస్ టీమ్స్ అక్కడ వచ్చేస్తాయి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా టీమ్స్ తిరుగుతూ ఉంటాయి. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. తర్వాత ఈ సీసీ కెమెరాలు పెట్టడంలో ప్రజలందరూ కూడా మీ వంతు పాత్ర పోషించి, మీ ఒక్క ఇల్లే కాదు, కెమెరా ఉంటే చుట్టుపక్కల ఆ రెండు మూడు ఇల్లు సేఫ్ అయిపోతాయి. సో దయచేసి ఈ దిశగా ప్రజలందరూ ఆలోచించాలని ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.